Welcome to Vishwa Rahasyam. అందరికీ నమస్తే. శివుడిని పెళ్లి చేసుకోవడం కోసం Parvati Devi చేసిన తపస్సు పురాణాలలో, ముఖ్యంగా Shiva మహాపురాణంలో వివరించబడిన ఒక ముఖ్యమైన ఘట్టం. ఈ తపస్సు కేవలం ఒక సాధారణ ప్రయత్నం కాదు, అది అత్యంత కఠినమైన, సంకల్పబలంతో కూడిన తపస్సు. దీని వెనుక ఉన్న ముఖ్యమైన కారణాలు మరియు తపస్సు తీరు వివరంగా చూద్దాం. పార్వతి తపస్సు ఎందుకు చేసింది? సతీదేవి పునర్జన్మ. పార్వతీదేవి పూర్వజన్మలో దక్షుని కుమార్తె అయిన సతీదేవి. దక్షుడు తన తండ్రి శివుడిని అవమానించగా, దాన్ని భరించలేక యజ్ఞగుండంలో ఆత్మాహుతి చేసుకుంటుంది. ఆ తర్వాత ఆమె హిమవంతుడికి, మేనకాదేవికి కుమార్తెగా పార్వతి రూపంలో జన్మిస్తుంది. సతీదేవిగా శివునిపై ఉన్న ప్రేమ, భక్తి పార్వతిలోనూ కొనసాగాయి. తారకాసురుని సంహారం. దేవతలందరినీ బాధలు పెడుతున్న తారకాసురుడు బ్రహ్మ నుండి ఒక వరం పొందుతాడు, శివుడి కుమారుడి చేతిలో మాత్రమే తనకు మరణం ఉండాలని. కాని Shiva సతీవియోగంతో తీవ్రమైన తపస్సులో ఉంటాడు. తారకాసురుని అంతం కావాలంటే శివుడికి వివాహం జరిగి, కుమారుడు జన్మించాలి. ఈ కార్యాన్ని నెరవేర్చడానికి దేవతలందరూ Parvati Devi ని ఆశ్రయిస్తారు. శివుడినే భర్తగా పొందాలనే దృఢ సంకల్పం. పార్వతీదేవి మొదటి నుంచి శివుడినే తన భర్తగా పొందాలని నిశ్చయించుకుంటుంది. ఈ కోరిక ఎంతటిదంటే, నారద మహర్షి సలహా మేరకు ఆమె శివుడిని భర్తగా పొందేందుకు తపస్సు మార్గమే ఉత్తమమని గ్రహిస్తుంది. పార్వతీదేవి తపస్సు తీరు. పార్వతీదేవి శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి అత్యంత కఠినమైన తపస్సును ఆచరించింది. ఈ తపస్సును ఘోర తపస్సు అని పిలుస్తారు. ఆహార పరిత్యాగం. పార్వతీదేవి తొలుత పండ్లు, కందమూలాలు మాత్రమే తీసుకునేది. ఆ తర్వాత క్రమంగా వాటిని కూడా విడిచిపెట్టి, కేవలం ఎండుటాకులను మాత్రమే తింటూ తపస్సు చేసింది. ఆకులను కూడా విడిచిపెట్టినందువల్ల ఆమెకు అపర్ణ అనే పేరు వచ్చింది. పర్ణం అంటే ఆకు. కఠినమైన నియమాలు. ఆమె ఎటువంటి కఠిన పరిస్థితులనైనా తట్టుకుని తపస్సు చేసింది. ఎండాకాలంలో మండుటెండలో పంచాగ్ని మధ్యలో కూర్చుని తపస్సు చేస్తే, వర్షాకాలంలో ధారాపాతమైన వర్షంలో తడుస్తూ, చలికాలంలో చలికి గడ్డకట్టుకుపోతూ తపస్సు చేసింది. స్థిర సంకల్పం. ఆమె తపస్సు ఎంతటి కఠినంగా ఉన్నా, శివుడినే భర్తగా పొందాలనే సంకల్పం నుండి అణుమాత్రం కూడా వెనకడుగు వేయలేదు. దేవతలు, సప్తఋషులు వచ్చి ఆమెను శివుడిలో ఉన్న లోపాలను చెప్పినా, Shiva శ్మశానవాసి, భూతగణాలతో ఉండేవాడు మొదలైనవి ఆమె తన నిశ్చయాన్ని మార్చుకోలేదు. మన్మథ దహనం. శివుడి తపస్సును భగ్నం చేయడానికి దేవతలు మన్మధుడిని పంపిస్తారు. మన్మధుడు తన బాణాన్ని ప్రయోగించగా, Shiva కోపించి తన మూడో కంటితో మన్మధుడిని భస్మం చేస్తాడు. ఈ సంఘటన Parvati Devi ని మరింత దృఢంగా మార్చింది. Shiva సాధారణమైన వాడు కాదని, తన తపస్సు మరింత తీవ్రంగా ఉండాలని ఆమె గ్రహించింది.
శివుని పరీక్ష. పార్వతీదేవి తపస్సుకు సంతోషించిన Shiva ఆమెను పరీక్షించాలని నిర్ణయించుకుంటాడు. వృద్ధ బ్రాహ్మణ వేషంలో ఆమె వద్దకు వచ్చి శివుడిని నిందిస్తూ ఆయనను పెళ్లి చేసుకోవడం వ్యర్థమని చెబుతాడు. అయితే పార్వతీదేవి ఎంతమాత్రం చలించకుండా శివుడిని తన భర్తగా పొందేందుకు ఎంత కఠినమైన తపస్సునైనా చేస్తానని దృఢంగా చెబుతుంది. శివుడిని దూషించగా ఆమె చెవులు మూసుకుని ఆ ప్రాంతం నుండి వెళ్ళిపోవడానికి సిద్ధపడుతుంది. ఆమె భక్తిని, సంకల్పాన్ని చూసి Shiva ప్రసన్నమై ఆమెకు ప్రత్యక్షమవుతాడు. ఫలితం: పార్వతీదేవి యొక్క అకుంఠితమైన తపస్సు, నిస్వార్థ భక్తి మరియు దృఢ సంకల్పానికి Shiva సంతోషించి ఆమెను వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తాడు. తదనంతరం బ్రహ్మదేవుడు పురోహితుడిగా సకల దేవతల సమక్షంలో శివపార్వతుల వివాహం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ వివాహంతో తారకాసురుని అంతం కూడా సాధ్యమవుతుంది. పార్వతీదేవి తపస్సు కేవలం ఒక కథ మాత్రమే కాదు, అది నిబద్ధత, త్యాగం మరియు దృఢ సంకల్పం యొక్క ప్రతీక. ఏదైనా లక్ష్యాన్ని సాధించడానికి ఎంత కఠోరమైన కృషి అయినా చేయవచ్చని, చివరకు విజయం లభిస్తుందని ఈ కథ తెలియజేస్తుంది. మరొక వీడియోతో మళ్లీ కలుద్దాం.